గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో GPO సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు GPO సంబంధించినటువంటి సో ఈ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎంతమంది రిసీవ్ చేసుకున్నారంటే ఇప్పుడు చూడొచ్చు సార్, మొత్తం మనకు పోస్టులు దాదాపు సో పదివేల తొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై నాలుగు దాకా ఉన్నాయి. దాంట్లో వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు సార్, ఆరు వేల ఒక వంద తొంభై ఆరు మంది మాత్రమే దీన్ని రిసీవ్ చేసుకున్నారు. సో వీళ్ళకు మాత్రమే ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో ఆ పోస్టులకు దాదాపుగా నాలుగు వేల ఏడు వందల ఎనభై పోస్టులకు ఇక మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ యొక్క భర్తీ అనేది ఉంటుంది. నాలుగు వేల ఎనిమిది ఏడు వందల ఎనభై పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి సిలబస్ అండ్ ప్యాటర్న్ సంబంధించినటువంటి అదేవిధంగా అర్హత సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే సిలబస్ కనుక చూసుకున్నట్లయితే రెండు పేపర్స్ ఉంటాయండి. పేపర్ వన్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది. పేపర్ టూ వచ్చేసి మనకి ఇక్కడ భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో సో భూభారతి చట్టంలోని అంశాలను సంబంధించినటువంటి ఉంటాయన్నమాట. దీనికి సంబంధించినటువంటి ఏ ఏ డిస్టిక్ నుంచి ఎంతమంది నెంబర్ ఆఫ్ రిసీవ్డ్ తీసుకున్నారో ఇక్కడ చూడొచ్చు. కామారెడ్డిలో హైయెస్ట్ తీసుకున్నారండి, so four seventy three and నిజామాబాద్లో four four nought four and రంగారెడ్డిలో three ninety five and ఇక్కడ సంగారెడ్డిలో వచ్చేసరికి చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ఎయిట్, ఖమ్మంలో కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ ఫైవ్, నల్గొండలో కనుక చూసుకున్నట్లయితే టూ నైంటీ నైన్, వరంగల్లో కనుక చూసుకున్నట్లయితే two thirty seven, Suryapet two thirty five, Bhadradri Kothagudem two one eight, so కరీంనగర్లో కనుక చూసుకున్నట్లయితే టూ not eight. So ఇవన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకున్నారు. అయితే ఇక్కడ ఏంటిదంటే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎంత ఉన్నాయి సార్ అనేసి అడుగుతున్నారు చాలామంది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే నాలుగు వేల ఏడు వందల ఎనభై పోస్టుల దాకా ఉన్నాయి. సో ప్రతి డిస్టిక్లో కూడా ఎటు కాకపోయినా కూడా మనకు వంద నుంచి వంద నుంచి రెండు వందల మధ్యలో ఖచ్చితంగా ఉన్నాయి. వంద నుంచి రెండు వందల మధ్యలో ఖచ్చితంగా ఎవరి డిస్టిక్లో కూడా పోస్టులు ఉన్నాయి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చే నెలలోనే మనకు రాబోతుంది. వచ్చే నెల రెండో వారంలోనే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. దీనికి సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్ సంబంధించినటువంటి జీపీఓలు ఎవరైతే ఉన్నారో ఈ ఆరు వేల తొమ్మిది వంద ఈ ఆరు వేల ఒక వంద ఆరు వేల ఒక వంద తొంభై ఆరు మంది ఎవరైతే ఉన్నారో వీళ్లకు డైరెక్ట్ రిక్రూట్మెంట్, సో వీళ్ళకి ఎగ్జామ్ ఉంటుందండి. వీళ్ళకి మళ్ళీ ఎవరు కండక్ట్ చేస్తారంటే టీజీపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. సో వీళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత వీళ్ళని తీసుకున్న తర్వాత మళ్ళీ మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో ఆ నాలుగు వేల పోస్టులు ఏదైతే ఉన్నాయో నాలుగు వేల ఏడు వందల ఎనభై పోస్టులు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అభ్యర్థులను మాత్రము మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారనమాట. సో మొత్తం రెండు ఎగ్జామ్ రెండు పేపర్స్ ఉంటాయి. ఒకటి జనరల్ స్టడీస్ ఒకటి, రెండోది వచ్చేసరికి వచ్చేసి మనకు భూభారతి చట్టం ఒకటి. మూడో విషయం ఏంటిది సార్ అంటే దీనికి సంబంధించినటువంటి అర్హత మాత్రము ఇక్కడ డిగ్రీ ఆర్ డిగ్రీ ఉంటుందండి. సో గతంలో మనకు దీన్ని ఇంటర్మీడియట్గా కండక్ట్ చేశారు. సో దీన్ని ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఇచ్చారు. సో మరి దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు అండ్ మరి ఇంటర్మీడియట్ ఇస్తారా మరి డిగ్రీ ఇస్తారా అనేది ఒక ప్రతిపాదన అయితే ఆగడం జరిగింది. సో వాస్తవానికి ఇక్కడ చూసుకున్నట్లయితే పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్ కనుక చూసుకున్నట్లయితే మనకు డిగ్రీ మినిమం క్వాలిఫికేషన్తో ఇవ్వడం జరిగింది కాబట్టి సో దీనిని కూడా ఈ విధంగానే ఇస్తారనేసి సో అనుకుంటున్నామండి. అందుకోసమే డిగ్రీ క్వాలిఫికేషన్ అనేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ ఎంత ఉంటుంది సార్ అంటే సో బేసిక్ పే అనేది ఇరవై నాలుగు వేల నుంచి పైనే ఉంటుంది సార్. సో మనకి దాదాపు ముప్పై నలభై వేల దాకా రావచ్చు. సో మన మంచి పోస్టులు అండి, మంచిగా ప్రిపేర్ అయితే ఈ యొక్క పోస్టులను ఖచ్చితంగా సాధించవచ్చు. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సో తప్పకుండా వినియోగించుకోండి my dear friends. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you.